ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యావన్ మంది ప్రేక్షక వీక్షక మహాశైలందరికీ అమ్మ రాజరాజేశ్వరి శక్తి పంచాయతన క్షేత్ర అష్టకాల భైరవ వరవీర అభయాంజనేయ స్వామి హరిహరసుత అయ్యప్ప స్వామి వార్ల ఆశీస్సులు. ఈరోజు నేను త్రికాల భైరవ స్వామి అయినటువంటి నేను చక్కటి ధార్మిక దైవిక విషయంతో మీ ముందుకొచ్చాను. అది ఏమిటయ్యా అంటే, చక్కగా హైదరాబాద్ నగరంలో షాపూర్ నగర్ దగ్గర సుభాష్ నగర్ అని చెప్పి ఉంది. అక్కడ ఫాక్స్ సాగర్ అని చెప్పి దరిదాపు మనకి ఐదు నుంచి పదకొండు ఎకరాల్లో సెలయేరు ఉంటుందన్నమాట. ఆ సెలయేరు దగ్గర ఈ యొక్క రాజరాజేశ్వరి శక్తి పంచాయతన క్షేత్రము, వరవీర అభయాంజనేయ స్వామి క్షేత్రము, అయ్యప్ప క్షేత్రాలున్న ఈ మూడు క్షేత్రాల్ని కూడా మాన్యశ్రీ కీర్తిశేషులు శ్రీ బొద్దూరి వీరభద్ర కృష్ణమాచారి గారు, అలాగే వారి ధర్మపత్ని అయినటువంటి వరలక్ష్మి గారి చేతుల మీద ఈ యొక్క ఆలయ ప్రతిష్ఠ అంతా కూడా జరిగిందంటే వ్యవస్థాపకుల మాట వారు ధర్మకర్తలుగా వారు నిర్వహణ చేస్తూ చక్కగా ఆలయాన్ని వారు హిందూ ధర్మ పరిరక్షణ చేస్తూ మానవ సేవే మాధవ సేవ అన్నట్లుగా ఈ బృహత్తర కార్యక్రమానికి వారు నిర్వహణ చేస్తున్నారన్నమాట. అయితే ఆయన బొద్దూరి వీరభద్ర కృష్ణమాచారి గారు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి సంక్రాంతి పెద్ద పండగ ఈ యొక్క రోజుల్లో అనారోగ్య కారణంగా ఆయన శివకైవల్యం చెందినారు. ప్రస్తుతం వారి ధర్మపత్ని అయినటువంటి వరలక్ష్మి గారు, అలాగే వారి కుమారుడు నరహరి నరసింహాచార్యులు గారు, వారి ధర్మపత్ని తనూజు గారి యొక్క ధర్మకర్తల పరంపరలో ఈ దేవాలయ నిర్వహణ అంతా కూడా చక్కగా జరుగుతోంది. అయితే త్రికాల భైరవ స్వామి అయినటువంటి నేను ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు చక్కగా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒక వజ్ర సంకల్పం నాకు కలిగింది. అప్పటి నుంచి కూడా ఈ ఆలయాలకి ఒక ప్రధాన ఆచార్య బ్రహ్మ బాధ్యత వహిస్తూ ఆలయాభివృద్ధికి నా వంతు సహకారాన్ని అందించే క్రమంలో ఈ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ ఆలయం యొక్క విశిష్టత ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఏక శివలింగం మీద అంటే భూభాగం నుంచి ఏక శివలింగం మీద రెండవ అంతస్తులో ఈ యొక్క రాజరాజేశ్వరి శక్తి పంచాయతన క్షేత్రం ఉంటుందన్నమాట. ఇలా మనకి దక్షిణ భారతదేశంలో చాలా అరుదుగా ఉన్నాయి ఇటువంటి దేవాలయాలు. అంటే చాలా శక్తి కలిగినటువంటి శక్తి పంచాయతన క్షేత్రంగా హైదరాబాదు నగరంలో షాపూర్ నగర్లో సుభాష్ నగర్లో ఈ యొక్క శక్తి పంచాయతన క్షేత్రం రాజరాజేశ్వరి శక్తి పంచాయతన క్షేత్రం విరాజిల్లుతోంది. అందువల్ల యావన మంది భక్తులు కూడా ఈ విషయాన్ని మీరందరూ కూడా చక్కగా గమనించి అమ్మవారికి మీకు ఎప్పుడు సావకాశం ఉంటే అప్పుడు ఈ యొక్క అడ్రస్కు వచ్చి చక్కగా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు అమ్మవారికి చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి కల్పవృక్షానికి మీరు ఏ కోరికైతే కోరుకుంటారో ఆ కోరిక ప్రకారం ఒక ముడుపు కట్టి కల్పవృక్షం దగ్గర కట్టి నేను ఇచ్చేటటువంటి మూలమంత్రాన్ని ఆ కల్పవృక్షం క్రింద కూర్చుని చక్కగా మీరు జపం చేసుకుని వెళ్ళినట్లయితే ఆ యొక్క కోరిక ఏదైతే ఉందో అది సత్వరంగా నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహము లేదు. అలాగే ఆగస్టు నెల ఈ సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదో తారీఖున రాజశ్యామల మహాయాగాన్ని అమ్మవారి క్షేత్రంలో నిర్వహణ చేస్తున్నాం కాబట్టి ఇంటికో పుష్పం శివుడికో మాల అన్నట్లుగా ధర్మకర్తలంతా కూడా స్వచ్ఛందంగా అందరికీ అవకాశం ఇచ్చారు. అందువల్ల ఈ యొక్క మహత్తర యాగంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని చెప్పి మనవి చేస్తున్నాం. భక్తులారా, మరొకసారి మీ అందరికీ చెప్పే విషయం ఏమిటంటే ఏక శివలింగం మీద అమ్మవారు ప్రతిష్ఠింపబడ్డం అనేది దక్షిణ భారతదేశంలో చాలా అరుదుగా జరుగుతోంది. అందువల్ల ఇటువంటి ఆలయ క్షేత్ర దర్శనాన్ని మీరు మీకు సావకాశం ఉన్నప్పుడల్లా వచ్చి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసుకుని ఇక్కడ ఉండేటటువంటి కల్ప వృక్షానికి ముడుపు కట్టి మీరు చక్కగా ఒక్కసారి రండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ యొక్క ఆలయ ఆవరణలో గోశాల, అలాగే అనాథ బ్రాహ్మణ విద్యార్థులు ఏడుగురు ఉంటారు మాట. అంటే మనకి సప్త మహర్షులు ఏడుగురు కాబట్టి ఆ ఏడుగురికి కూడా ఉచితంగా వేద విద్య, స్మార్త విద్య ఇక్కడ నేర్పించడం అతి త్వరలో ప్రారంభిస్తున్నాము. అలాగే కాశీ నుంచి మనకి పంచపాండవుల్లాగా ఐదుగురు సాధువులు కూడా అక్కడికి వస్తున్నారు. వారికి నిత్యము కూడా అన్నదానం, వస్త్రదానం ఇవన్నీ కూడా ధార్మికంగా జరుగుతాయి. కావున దాతలంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని చెప్పి మనవి చేస్తున్నాను. నా నెంబర్ ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది. వెనువెంటనే మీరు ఈ నెంబర్ని సంప్రదిస్తే కనుక ఆలయ విశిష్టత, అలాగే ఈ యొక్క రాజశ్యామల యాగంలో పాల్గొనడం వల్ల మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా, అంటే కుటుంబ సమస్యలున్నా, ఆర్థిక బాధలున్నా, అప్పుల బాధలున్నా, అలాగే అనారోగ్య బాధలున్నా, గ్రహపీడలున్నా, శత్రుపీడలున్నా వారందరికీ కూడా రాజశ్యామల యాగం సత్వర పరిష్కారాన్ని కలుగు చేస్తుంది. కనుక ఈ యొక్క దైవిక కార్యక్రమాల్లో పాల్గొనండి. అలాగే గోశాల నిర్వహణ, గోపోషణ, అలాగే స్మార్త విద్యాలయాన్ని మేము నిర్వహిస్తున్నాము. అలాగే ఇంకా ఆలయాన్ని మహత్తరంగా అభివృద్ధి చేయడానికి సంకల్పం చేశాం కనుక మనకి మళ్ళీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మహాశివరాత్రి సందర్భముగా అమ్మవారికి అమ్మ శ్రీ రాజరాజేశ్వరి శక్తి పంచాయతన క్షేత్రానికి, వరవీర అభయాంజనేయ స్వామి వారికి, అయ్యప్ప స్వామి వార్లకి మహాకుంభాభిషేకము నిర్వహించాము. అందువల్ల యావన్ మంది భక్తులంతా కూడా చక్కగా చక్కటి సదవకాశం. మరలా ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క ఏక శివలింగం మీద శ్రీ అమ్మ రాజరాజేశ్వరి శక్తి పంచాయతన క్షేత్రం వెలవడం అనేది మన పూర్వజన్మ సుకృతంగా చెప్పచ్చు. అలాగే అక్కడ మానసాదేవి అమ్మవారు కూడా వెలిసి ఉన్నారు. ఇటువంటి క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మనకి సంతానం లేని వారికి సంతానం వెనువెంటనే కలగడం, అలాగే వివాహం ఆలస్యమయ్యే వారికి త్వరగా వివాహం అవ్వడం, నాగదోషాలు సర్పదోషాలు ఉన్నవారికి అవన్నీ కూడా వెనువెంటనే తొలగిపోవడం, ఇక్కడ కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అటువంటి ఫలితాలన్నీ కూడా కలిగిన భక్తులంతా కూడా ఇక్కడ ఉన్నారు. అందువల్ల విశేషంగా మీకు సావకాశం ఉన్నప్పుడల్లా ఈ యొక్క ఆలయానికి తప్పనిసరిగా మీరందరూ కూడా విచ్చేసి ఇక్కడ మేము చేసేటటువంటి ధార్మిక కార్యక్రమాలన్నీ కూడా ఇందాక మీకు వివరించాను కాబట్టి, అలాగే త్రికాల భైరవ స్వామి అయినటువంటి నేను మీకు ఈ ఆలయం దగ్గర ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటాను. సర్వార్థ మహాచింతామణి ద్వారా పరిష్కారాన్ని మీకు తెలియజేస్తాను. అలాగే అమ్మవారి యొక్క వరవీర అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి వార్ల దేవాలయ అభివృద్ధి వైభవంలో మీ అందరికీ కూడా చక్కటి అవకాశాన్ని ధర్మకర్తలు అలాగే మహాగురువులుగా మేము మీకు కలగజేశాం. ఎందుకంటే ఇంటికో పుష్పము శివుడికో మాల అన్నట్లుగా ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. శుభమస్తు.